నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. telangana లో ఇప్పట్లో మున్సిపల్ ఎన్నికలు జరిపే ఉద్దేశం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కనిపించడం లేదు. ఎలక్షన్స్ అంటేనే రేవంత్ రెడ్డి సర్కార్ భయపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చింది. ఫిబ్రవరిలో షెడ్యూల్ రిలీజ్ చేస్తా అని చెప్పినా ఇప్పటి వరకు షెడ్యూల్ రాకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికలపై చాలా వినబడుతూ ఉన్నాయి. ఒక పక్క నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుల్ని తమ పార్టీలో చేర్చుకోవడమే ఉద్దేశంగా అడుగులు ముందుకేస్తున్న రేవంత్ రెడ్డి 6 పథకాల హామీతో telangana ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను నెలకొన్నారు. కాంగ్రెస్ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిందని, మళ్లీ ఎన్నికలు వస్తే వాటిని ప్రూవ్ చేసుకోవడానికి, కాంగ్రెస్ కి తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని తెలిసిన నేపథ్యంలో ప్రజలలో కొంత కోపాన్ని తగ్గించిన తర్వాత ఎన్నికల వైపు వెళ్ళాలి, లేదా ఘోర పరాభవం తప్పదు అని యోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఓ పక్క నుంచి ఇప్పటికే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగట్లేదు. మరో పక్క నుంచి 128 మున్సిపాలిటీల పాలక మండలి గడువు ఈ నెల 26తో ముగుస్తుంది. ఇక వీటిలో 120 మున్సిపాలిటీలు ఉన్నాయి, 8 కార్పొరేషన్లు ఉన్నాయి. కరీంనగర్ నగరపాలక సంస్థ గడువు ఈ నెల 28తో ముగుస్తుంది. మరుసటి రోజు నుంచే ప్రత్యేక అధికారుల పాలన మొదలవుతుంది. ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కూడా ఎన్నికలు పోస్ట్ పోన్ చేస్తూ ప్రత్యేక అధికారులతోనే పాలన కొనసాగిస్తున్నారు. యాజ్ యూజువల్లీ ఇప్పుడు మున్సిపాలిటీలలో, కార్పొరేషన్లలో కూడా ఎక్కడైతే పదవీ కాలం ముగుస్తుందో అక్కడ ప్రత్యేక అధికారుల్ని పెట్టాలి అనే ఆలోచనలోనే ఉన్నారు తప్ప ఆ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చే ఉద్దేశంలో రేవంత్ సర్కార్ లేదు. కారణం, ప్రజలకు బూటకపు హామీలనిచ్చి హామీల నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏడాది కాలం పూర్తి చేసిన మంత్రిమండలి విస్తరణ చేయలేకపోయింది. ప్రజలకిచ్చిన 6 పథకాలని అమలు చేయలేకపోయింది. ఈ నేపథ్యంలో గ్రామీణ స్థాయిలో అలాగే పట్టణ స్థాయిలో యువతలో ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది. ఆ వ్యతిరేకత ఎన్నికల మీద ప్రభావం పడే అవకాశం ఉంది అనే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ నేపథ్యంలో commissioner and director of municipal administrative CDMO రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు ఎన్నికల నిర్వహణకు కసరత్తును ప్రారంభించారు. ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాల్సి వచ్చినా తాము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అయితే బీసీల రిజర్వేషన్లపై స్పష్టత లేకపోవడంతో ఎన్నికలపై సందిగ్ధత నెలకొంది. మున్సిపాలిటీల గడువు ముగుస్తున్న నేపథ్యంలో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే చాలా కాలంగా పంచాయతీలలో ప్రత్యేక అధికారుల పాలన నడుస్తుంది. ముందుగా వాటికి ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. మరోవైపు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలన్నది బీసీలు తేల్చి చెప్తున్నారు. బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ప్రభుత్వానికి సమర్పించిన తర్వాతే రిజర్వేషన్లపై స్పష్టత వస్తుంది. ఈలోగానే ప్రభుత్వం ఎన్నికలకు వెళ్తుందా లేదా అన్నది వేచి చూడాలి. అయితే ప్రత్యేక అధికారుల పాలనతో పంచాయతీలో అభివృద్ధి కుంటుపడింది. ప్రభుత్వం నిధులు ఇవ్వకపోవడంతో మున్సిపాలిటీల నిర్వహణ కూడా గగనంగా మారింది. చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం కావడం లేదు. ప్రజలు రోడ్డెక్కుతున్న ఉదాంతాలే ఇందుకు నిదర్శనంగా కూడా చెప్పొచ్చు.
ఇక కాంగ్రెస్ ఎన్నికల హామీలు అమలు చేయడం లేదంటూ రైతులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మహిళలు, వృద్ధులు ఇలా అన్ని రంగాల వారు ఆగ్రహంగా ఉన్నారని మరో పక్కన రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ప్రతికూల పవనాలు వీస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికిప్పుడే ఎన్నికలకు వెళ్లే ధైర్యం చేయలేకపోతున్నట్లు స్పష్టమవుతుంది. కాంగ్రెస్ ఏడాది పాలనపై గ్రామాలు, పట్టణాల్లో జరిగిన వివిధ సర్వేలు కూడా ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను స్పష్టం చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలకు వెళ్తే భంగపాటు తప్పదని కొందరు కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. మరోవైపు 2026 మే 6న గ్రేటర్ వరంగల్, ఖమ్మం కార్పొరేషన్లు, సిద్దిపేట, అచ్చంపేట్, జడ్చర్ల, కొత్తూరు, నకిరేకల్ మున్సిపాలిటీల గడువు కూడా ముగియనుంది. మరి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్ ఏం చేస్తుందనేది ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. బీసీల రిజర్వేషన్ అంశాన్ని ముడిపెడుతూ ఎన్నికలను పోస్ట్ పోన్ చేయడానికి రేవంత్ సర్కార్ ఆసక్తి చూపుతుంది, కానీ ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధంగా లేదు. ప్రజా వ్యతిరేకత దీనికి కారణమని విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And video బాగుంది కంటెంట్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం 8328500576 నెంబర్కి ప్రజా సమస్యలను తెలియచేయండి. జై హింద్, జై భారత్.